ఆధ్యాత్మికతకి హృదయం ఏకత్వం. ప్రతి ఒక్కరము కూడా ఏకత్వంతో ఉండాలి. ఉన్నదంతా ఏకత్వమే. అంటే ఈ ప్రపంచమంతా చూడండి మిత్రులారా, ఎంతో భిన్నత్వంగా ఉంటుంది. ఈ ప్రపంచమంతా ఎంతో భిన్నత్వంగా ఉంటుంది. ఎంత భిన్నత్వంగా ఉంటుందయ్యా అంటే ఏ రెండు ఒకటిగా ఉండవు, ఏ ఇద్దరు మనుషులు ఒకటిగా ఉండరు, ఏ రెండు పుష్పాలు ఒకటిగా ఉండవు, ఏ ఇద్దరు కవల పిల్లలు ఒకటిగా ఉండరు, ఏ రెండు జిరాక్స్ కాపీలు ఒకటిగా ఉండవు. మీరు అలా దేన్ని చూసినా దేన్ని చూసినా దేన్ని చూసినా కానీ ఈ ప్రపంచమంతా ఎంతో భిన్నంగా ఉంటుంది. ఏ రెండు ఒకటిగా ఉండవు. అలాగే దేహంలో ఏ రెండు కణాలు కూడా ఒకేలా ఉండవు, ఏ రెండు అణువులు ఒకేలా ఉండవు, ఏ రెండు తరంగాలు ఒకేలా ఉండవు, ఏ రెండు వేలి ముద్రలు ఒకేలా ఉండవు. అంత భిన్నత్వంతో ఉంటుంది. అంటే అంత విభిన్నత్వం, నానాత్వం ఈ దృశ్యంలో, ఈ ప్రపంచంలో ఉంటుంది. మిత్రులారా, అంత భిన్నత్వంలోని ఏకత్వాన్ని దర్శించడమే ఆధ్యాత్మికత యొక్క కోర్, మూలం. చూడండి, ఇంత విభిన్నత్వం కూడా, మరి ఇంత విభిన్నత్వం ఉంది కదండి, ఇంత విభిన్నత్వంలో నేను ఆధ్యాత్మికం యొక్క హృదయం అయినటువంటి ఏకత్వాన్ని ఎలా దర్శించాలి అంటే, ఇంత విభిన్నత్వం కూడా మన యొక్క దృష్టి పెరిగే కొలది. అంటే మనం స్థూల దృష్టితో చూస్తే అంతా విభిన్నంగానే ఉంటుంది, ఏ రెండు ఒకటిగా ఉండవు, ఏ రెండు ఒకటిగా ఉండవు, అన్నీ వేరువేరుగా ఉంటాయి. కానీ మనం స్థూల దృష్టి నుంచి సూక్ష్మతర దృష్టికి, సూక్ష్మతర దృష్టి నుంచి సూక్ష్మ తమ దృష్టికి, సూక్ష్మ తమ దృష్టి నుంచి సూక్ష్మాతి సూక్ష్మ దృష్టికి, సూక్ష్మాతి సూక్ష్మ దృష్టి నుంచి మహాసూక్ష్మ దృష్టితో చూస్తే ప్రతి పదార్థానికి అంతర్లీనంగా మహాసూక్ష్మంగా అంత ఏకత్వమే కనపడుతుంది, అంతా చైతన్యమే ఉంటుంది. ఏదైనా నీకు రెండుగా అనిపించినప్పుడు, సపోజ్ నీ దేహంలోనే రెండు వేళ్లను పట్టుకోండి, ఇవి రెండు అనిపించినప్పుడు మహాసూక్ష్మ దృష్టితో చూస్తే ఒకటిగా తెలుస్తుంది. అంటే ప్రపంచమంతా ప్రతి పదార్థములో, ప్రతి అణువులో మూలంగా ఏకత్వమే ఉంటుంది, అంటే చైతన్యమే ఉంటుంది, అంటే శూన్యమే ఉంటుంది.
ఆ భావంతో, ఏకత్వంతో, సమతతో, సాక్షితత్వంతో నిన్ను నీవు గమనించుకుంటూ ఉండాలి. నీలో ఉన్న చైతన్యమే అన్ని జీవరాశుల్లో ఉందని, అన్ని జీవరాశుల్లో ఉన్న చైతన్యమే నాలోనూ ఉన్నది, అంటే నీలోనూ ఉన్నది అన్న భావన ఏర్పడితే ఏకత్వము, సమత లభిస్తాయ్యా. అందుకని అట్లా ఏకత్వంతో, సమతతో, సాక్షితత్వంతో ఎప్పటికీ నీ ఉంటే నిరంతరము ముక్తుడవవుతావు అని చెబుతున్నాడు అష్టావక్ర మునీంద్రుల వారు జనకుడికి. ఏకః ద్రష్ట అసి సర్వదా ముక్త ప్రాయ అసి సర్వదా. చూడండి, అయితే అయమేవ హితే బంధ ద్రష్టారం పశ్యసి ఇతరం. అట్లా కాకుండా ఇతరం పశ్యసి, నువ్వు ఇతరులను వేరుగా చూస్తే నేను వేరు, ఇతరులు వేరు, నేను వేరు, జగత్తు వేరు, నేను వేరు, జంతువులు వేరు, నేను వేరు, పక్షులు వేరు, నేను వేరు, దృశ్యం వేరు అన్న భావనతో గనక నువ్వు నానాత్వంతో విభిన్నత్వంతో చూశావు అంటే అయమేవ హితే బంధ, ఎప్పటికీ నువ్వు బంధంలోనే ఇరుక్కుపోతావు. అసలు యాక్చువల్గా నువ్వు నిరంతరము ముక్తుడవే, నీకు బంధమే లేదు. కానీ ఎప్పుడు బంధం వస్తుంది? ఏకత్వంతో కాకుండా నువ్వు ఇతరులను వేరుగా చూస్తే, ఈ దృశ్యాన్ని, ఈ జగత్తును వేరు అన్న భావంతో చూశావు అంటే ఎప్పటికీ నువ్వు బంధంలోనే ఇరుక్కుపోతావు. కాబట్టి ఎంతో జాగ్రత్త వహించి ఈ భిన్నత్వంలోని ఏకత్వమైనటువంటి ఆధ్యాత్మికత యొక్క హృదయాన్ని మనం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది.